Hi friends, welcome back to my channel Lavanya Panja. నేను ఈరోజు చూపించబోయే వీడియో ఇంట్లోనే మంచూరియా ఈజీగా తయారు చేసుకోవడం.
అందుకోసం మనం ముందుగా చిన్నగా తరిగిన క్యాబేజీని, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి తీసుకోవాలి. ముందుగా మనం క్యాబేజీలోకి తరిగిన క్యాబేజీలోకి కారం, ఉప్పు, అలాగే గరం మసాలా, మీ దగ్గర ఉన్న మసాలాలు వేసుకోండి. ఇవన్నీ వేసాక టూ టేబుల్ స్పూన్ గోధుమ పిండి, అలాగే టూ టేబుల్ స్పూన్ మైదా పిండి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక వాటిని మంచిగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. వీటిని కలుపుకున్నాక చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయాలి. ఇలా మొత్తం పేస్ట్ని చిన్నగా గుండ్రగా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన ఇవి అనేటివి ఆయిల్లో బాగా ఫ్రై అవుతాయి. ఇలా మొత్తం గుండ్రగా చేసుకున్నాక వీటిని కొంచెం ప్యాన్లో ఆయిల్ వేసి అది కొంచెం వేడయ్యాక దాంట్లో ఇవన్నీ వేసేసుకోవాలి. ఇది నా స్టైల్లో చేస్తున్నాను, మీకు ఇది నచ్చకపోతే మీ స్టైల్లో మీరు చేసుకోండి. ఇలా వేసేసుకొని కంప్లీట్గా ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. మీకు మంచూరియా క్రిస్పీగా రావాలి అనుకుంటే ఆయిల్ ఎక్కువ వేసి వాటిలో ఫ్రై చేసుకోవాలి. లేదు నార్మల్గా ఉండాలి అనుకుంటే ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ కంప్లీట్గా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటన్నిటిని తీసుకున్నాక మళ్ళీ ఇదే ప్యాన్లో ఆయిల్ వేసేసి అందులోకి మనం తరుగుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ కొంచెం వేగేలాగా అటు ఇటు తిప్పుతూ ఉండాలి, అవి మాడిపోకుండా ఉంటాయి. ఇవి కొంచెం గోలాక వీటిలోకి కొంచెం ఉప్పు, కొంచెం పంచదార వేసుకోవాలి. మీకు ఈ రెసిపీ తీయగా కావాలి అనుకుంటే కొంచెం చక్కెర ఎక్కువగా వేసుకోండి. లేదు సరిపోతుంది అనుకుంటే నార్మల్గా వేసుకుంటే సరిపోతుంది. అందులోకి మసాలా పొడి వేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్న దాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులోకి మీ దగ్గర ఉంటే red chilli sauce, tomato sauce, అలాగే సోయా సాస్ వేసుకోండి. నేను మాత్రం నేను ప్రిపేర్ చేసుకున్న సోయా సాస్, టొమాటో సాస్, అలాగే రెడ్ చిల్లీ పేస్ట్ వేసేసుకున్నాను. అది టూ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. మీకు ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువగా వేసుకోండి.
దీన్ని ఇలా కలుపుతూ గోధుమ పిండిని మనం వేరే బౌల్లోకి తీసుకొని దాన్ని కొంచెం వాటర్ కలిపి మిక్స్ చేసి ఇందులోకి వేసేసుకోవాలి. ఇవన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం దగ్గర అవ్వగానే మనం ప్రిపేర్ చేసుకున్న క్యాబేజీ బాల్స్ని ఇందులోకి వేసేసుకోవాలి. అన్ని బాల్స్ వేసేసాక ఆ రసం అనేది అన్నిటికీ పట్టేలాగా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్నాక కొంచెం గట్టి పడ్డాక స్టవ్ ఆఫ్ చేసి తీసేసుకోవడమే. మీకు ఈ ప్రాసెస్ నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు మంచూరియా ఎలా ప్రిపేర్ చేసుకున్నారో కమెంట్లో చెప్పండి. Thank you for watching. Bye bye. మళ్ళీ వేరే వీడియోతో మళ్ళీ కలుద్దాం.